ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ఆగుతుందా లేదా అనే సందిగ్ధానికి తెరదించుతూ 7 అక్టోబర్ 2023 మొదలైన యుద్ధం సరిగ్గా రెండేళ్ల తర్వాత మొన్న అక్టోబర్ 10 నాడు, రెండేళ్ల 3 రోజుల తర్వాత అక్టోబర్ 10 నాడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇతర పక్షాలతో కలిసి ప్రతిపాదించిన శాంతి ఒప్పందం సాకారమైంది. అంటే ఒక రకంగా చెప్పిన పూర్తిగా అయిందా లేదా అంటే ఇప్పటికైతే గాజా స్ట్రిప్పులోకి జరిగిన నష్టాన్ని చూసి హమాస్ కూడా రెండేళ్ల పోరాటం తర్వాత కొంచెం మెత్తబడ్డది. మెత్తబడ్డమే కాకుండా అమెరికా ప్రతిపాదనకు అంగీకరిస్తూ మొట్టమొదటి ప్రకటన హమాస్ నుంచే వచ్చింది. యుద్ధం మొదలైంది హమాస్ నుంచే. హమాస్ అనేది ఉగ్రవాద సంస్థ. పాలస్తీనా హక్కులు కాపాడడానికి పాలస్తీనా ప్రాంతంలో ఉన్న 132 పార్లమెంట్ సీట్లలో 74 గెలుచుకున్న సంస్థగా 2006లో జరిగిన ఎన్నికలు 74 గెలుచుకుంది. ఆ రకంగా ఆ పాలస్తీనా ప్రజలు కానీ గాజా స్ట్రిప్ మీద పెద్ద ఎత్తున ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ ఆధిపత్యం హమాస్కు ఉంది. పాలస్తీనా పోరాటం మొదటి నుంచి కల్నల్ గడాఫీ నుంచి మొదలైంది, ఇప్పటిదాకా నడుస్తూనే ఉంది. కానీ దాంతోపాటు అక్కడే పుట్టిన ఉగ్రవాద సంస్థ హమాస్ ఏదైతుందో అది ఆపరేషన్ తుఫాన్ అని చెప్పి గాజా స్ట్రిప్ మీద దాడి చేస్తూ, గాజా స్ట్రిప్ నుంచి మన ఇజ్రాయెల్ మీద దాడి చేస్తూ దాదాపు 1200 మంది పౌరులను చంపింది. అందుకని మొన్న 7 అక్టోబర్ నాడు ఈజిప్ట్లో దాన్ని మన జర్మనీలో కూడా ఆ మారణకాండకు నివాళులు అర్పిస్తూ, ఆ మారణకాండలో చనిపోయిన ప్రజలకు నివాళులు అర్పిస్తూ ఒక పెద్ద ఎత్తున నివాళి కార్యక్రమం కూడా జరిగింది. మనకు అట్లా చూసుకుంటే మనకు ఇప్పుడు ఉన్న పరిస్థితులు చూసుకుంటే 7 అక్టోబర్ 2023 నాడు మొదలైన యుద్ధం 2025 10 అక్టోబర్ నాడు ఒక రకంగా ఆగినట్టు లెక్క. ఈ విషయంలో శాంతి బహుమతి పక్కన పెడితే ట్రంప్ను అభినందించాలి. అంటే చాలా కృషి చేసిండు. ఇటు నెతన్యాహు విననంటే కూడా, నెతన్యాహు తనవాడైనా సరే విననంటే కూడా అటు నెతన్యాహు ఇజ్రాయెల్ అధ్యక్షుని ఒప్పించిండు. ఇటు పక్క హమాస్తో కూడా గట్టి హెచ్చరికలు చేసిండు. మీరు కనుక ఇప్పుడు వినకపోతే హమాస్ సంస్థను అమెరికాని పూర్తిగా సర్వనాశనం చేస్తుందని చెప్పేసిండు. సంస్థ కార్యకలాపాలు పోతే మీ అందరూ కూడా చస్తారని చెప్పేసిండు. గాజా ఎట్లాగో మనకు ఒక రకం శ్మశాన వాటికగా మారిపోయింది కనుక మీ దాంతోపాటు మీరు కూడా ఇక మిగిలిన మీరు కూడా చనిపోతారని చెప్తే అప్పటికి కొంచెం దారికి వచ్చిన హమాస్ కాల్పుల విరమణ కొత్త ఒప్పందం చేస్తాం కానీ మొదలు ఆయుధాలు విడిచిపెట్టి చేయడం అనేది సాధ్యం కాదంటున్నారు. అట్లాగే తాము స్వాధీనం చేసుకున్న ప్రాంతాన్ని వెంటనే విడిచిపెట్టడం సాధ్యం కాదంటున్నారు. మొదలు ఇజ్రాయెల్ నుంచే ప్రతిపాదనలు ఎక్కువ రావాలంటున్నారు. ఇజ్రాయెల్ కూడా మొదట్లో మొండికేసినా కూడా యుద్ధం వల్ల అందరూ నష్టపోతామనే దాన్ని తెలుసుకొని ఇజ్రాయెల్ కూడా అమెరికా చెప్పినట్టు కొద్ది కొద్ది రోజుల తర్వాత విన్నది. ఇప్పుడు 20 సూత్రాల పథకం ప్రవేశపెట్టింది. అందుకనే ఈజిప్టులో దాదాపు 7 దేశాలు పాల్గొంటున్న సదస్సు ఇప్పుడు రేపు జరగబోతుంది. ట్రంప్ హాజరవుతున్నారు, అట్లాగే ఈజిప్ట్ అధ్యక్షుడు కూడా దానికి హాజరవుతున్నారు. ఎందుకంటే హమాస్ను ఉగ్రవాద దేశంగా, ఉగ్రవాద సంస్థగా గుర్తించని, అంటే గుర్తించే ప్రపంచమంతా గుర్తిస్తుంది హమాస్ ఉగ్రవాద సంస్థ అని. కానీ రష్యా కానీ, ఈజిప్ట్ కానీ, అట్లాగే టర్కీ కానీ, చైనా కానీ, ఈ 4-5 దేశాలు, ఇరాన్ కానీ, ఈ 5 దేశాలు గుర్తిస్తారు. హమాస్ అనేది వారికి వచ్చిన కారణం వల్ల, వారికి వచ్చిన కష్టాల వల్ల ఉగ్రవాదం చేస్తున్నారు తప్ప ఇంకోటి ఏం లేదు. అంటే వ్యక్తులను చంపడం, దాడులు చేయడం, భవనాలు కూలగొట్టడం, ఇజ్రాయెల్ మీద ఎప్పటికప్పుడు నిఘా వేసి ఇజ్రాయెల్ సైన్యాన్ని మీద దాడి చేయడం, ఇవన్నీ గతంలో చేస్తున్నది. ఇవాళ మొదలైంది కూడా కాదు. 21లో కరోనా కష్టకాలంలో కూడా పాలస్తీనా ఇజ్రాయెల్ మధ్యన యుద్ధం జరిగింది. అది కొద్ది రోజులకు ఆగిపోయింది. మళ్ళీ 23 నుంచి హమాస్ మొట్టమొదటి దుందుడుకు చర్యతోని ఇది మొదలైంది. ఈ మొదలైన చర్య ఇవాళ 11 అక్టోబర్ నాటికి ఒక కొలిక్కి వస్తుంది అనుకుంటాం. 12 నాడు ఎప్పుడైతే 13, రేపు 13 అక్టోబర్ 2025 నాటికి పూర్తిగా ఒప్పందం మీద సంతకాలు చేస్తారు అనుకుంటున్నాం. దీనిలో కూడా హమాస్ 2-3 ఆ ఒప్పందాల్లో ఉన్న అంశాలను వ్యతిరేకిస్తుంది. ముఖ్యంగా ఏమంటుందంటే, ఎప్పుడైతే మేము కాల్పుల విరమణ చేయగానే వాళ్ళు దాడి చేస్తే ఏమిటి మళ్ళీ, అట్లాగే గాజా స్ట్రిప్ నుంచి మనకు ఇజ్రాయెల్ దళాలు వెనక్కి తీసుకోవాలి అని ఒకటి, పూర్తి స్థాయిలో వెనక్కి తీసుకోవాలి. ఇజ్రాయెల్ ఏమంటుంది, నిరాయుధీకరణ పూర్తి మొదలు కావాలి కదా, మీరు మీ తెరువు మేము రాము, మా సైన్యం అక్కడే ఉంటుంది, మీరు మా తెరువు రాకండి, ఈ రెండు పాటిస్తే మేము ఒప్పుకుంటామని ఇజ్రాయెల్ అంటుంది. ఇజ్రాయెల్ అడగడం న్యాయం ఉంది కదా, ఇజ్రాయెల్ కూడా అడగడంలో న్యాయం ఉంది. ఎందుకంటే ఇజ్రాయెల్ మీద గతంలో మొట్టమొదటి దాడి చేసింది హమాసే కదా, ఉగ్రవాద సంస్థ కదా. మీ ఉగ్రవాద కార్యకలాపాలు మీరు మొత్తం వెనక్కి తీసుకోండి, ఇక ముందు చేయొద్దు. దాంతోపాటు రాజకీయ కారణాలతో రాజకీయ డిమాండ్లు ఉంటే వేరు, కానీ ఉగ్రవాద కార్యకలాపాలు నిరోధించాలి కదా అని దానికి మీరు ఆయుధాలు విడిచిపెట్టండి, ఉగ్రవాద కార్యకలాపాలు స్వస్తి పలకండి, మేము కూడా మీ భూభాగం మీదకి రాము, భూభాగం మీదకి రాము అని ఇప్పుడు మన ఇజ్రాయెల్ అంటుంది. ఇజ్రాయెల్కు తోడుగా ఉన్న అమెరికా కూడా ఏమంటుందంటే, మీరు హమాస్ అంటే ఏదైతే ఇప్పటిదాకా ఉగ్రవాద చర్యలు అవి కంట్రోల్ చేసుకోండి, ఇక ముందు మీ తెరువు వాళ్ళు రాకుండా చూస్తాం ఒక రకంగా చెప్పి ఇటు అంటుంది. ప్రపంచ దేశాలు ఒక రకంగా చెప్పాలంటే ఇండియాతో సహా రష్యా, చైనా అందరితో, చైనాతో సహా ఈ విషయంలో ట్రంప్ చేసే ప్రతి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్న దేశాలు ఉన్నాయి, ప్రతి నిర్ణయాన్ని సమర్థించే దేశాలు ఉన్నాయి. కానీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసిన ఈ నిర్ణయం ఏదైతే ఇజ్రాయెల్ గాజా యుద్ధాన్ని, హమాస్ మధ్యన యుద్ధాన్ని ఏదైతే శాంతి ప్రతిపాదన చేసిండో దానికి అంగీకరిస్తూ మిగతా అన్ని దేశాలు కూడా ప్రకటన చేసినాయి. ఇది మంచి పరిణామం అనేది. ఒక యుద్ధం ఆగితే ఎందుకు నిజంగానే ఒక మంచి మార్గం వేసిండు. 7 యుద్ధాలు ఆపిన అంటున్న ట్రంప్ ఒక యుద్ధం మాత్రమే ఆపిండి, ఇప్పటివరకు ఏం ఆపలేదు. రేపు దీన్ని బట్టి ఉక్రెయిన్ రష్యా యుద్ధం కూడా ఆగే పరిస్థితి వస్తుందని మనం అనుకోవచ్చు, ఆశపడవచ్చు. అంటే ప్రపంచ శాంతి కోరుకునే అన్ని దేశాలు, ప్రపంచ శాంతి కోరుకునే వ్యక్తులు కూడా, ప్రజాస్వామ్య సంస్థలు, ఈ వాళ్ళందరూ పౌర సమాజం అంతా కూడా ఈ గాజా స్ట్రిప్లో మారణ హోమం జరిగింది కనుక హమాసు ఇజ్రాయెల్ మధ్యన ఈ ఒప్పందం కుదిరి టర్కీలో రేపు రేపు మన ఈజిప్ట్లో జరిగే సమావేశంలో మంచి నిర్ణయాలు తీసుకుంటే మంచిది. ఈజిప్ట్ ఒక రకంగా చెప్పాలంటే హమాస్కు ప్రాతినిధ్యం వహిస్తూ వాళ్ళ ద్వారా వాళ్ళ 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 నాయకులతో మాట్లాడుకుంటూ ఈ ఒప్పందానికి దారితీసింది అనొచ్చు. ఈజిప్ట్లో కనుక ఈ ఒప్పందం కనుక సరిగ్గా అయితే ఇది ఒక చారిత్రాత్మక దినంగా 13 అక్టోబర్ 2025 ఒక చారిత్రాత్మక దినంగా మిగిలిపోతుంది. కానీ అసలు సమస్య పరిష్కారం కాలేదు. ఇప్పుడు అసలు సమస్య పరిష్కారం కాకుండా ఇప్పుడు ఏం చేసినా చెల్లదు కూడా. నిజంగా చెప్పాలంటే పరిష్కారం కావాల్సిన అసలు సమస్య వేరే ఉన్నది. అసలు పాలస్తీనా దేశాన్ని గుర్తిస్తారా లేరా? పాలస్తీనా దేశాన్ని గుర్తించకపోతే హమాస్ లాంటి సంస్థ ఇంకోటి పుట్టుకురావచ్చు. అప్పుడు ఏం చేస్తారు అంటే హమాస్ని వాళ్ళు చల్లబరిచిండ్రు. రేపు హమాస్ లాంటి అంతకంటే ఇందులో చీలిపోయిన వాళ్ళు ఏమైనా ఉంటే, ఈ ఒప్పందాన్ని వ్యతిరేకించి హమాస్ సంస్థ చీలిపోయి ఇంకొకరు ఏమైనా తయారైతే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అనేది కూడా మన ప్రశ్నార్థకమే. కనుక ఇవన్నీ కూడా ఎప్పుడూ కూడా మత తీవ్రవాదం కానీ వామపక్ష తీవ్రవాదం కానీ ఏదైనా అంటే వ్యక్తిని చంపే తీవ్రవాదం లేకుంటే ఆస్తులు ధ్వంసం చేసే తీవ్రవాదం ఎప్పుడు పనికిరాదు. శాంతి చర్చలు మాత్రమే పరిష్కారం అవుతాయి. ఎప్పుడు కూడా ఏ సమస్యకైనా రెండే ఉంటాయి, రాజీ, పోరాటం. పోరాటం అనేది ఎన్నడైనా సరే రాజీకి రావాల్సిందే. కనుక రాజీయే రాజమార్గం అని చెప్పి వాళ్ళ హమాస్ ఇజ్రాయెల్ చర్చలు ఫలప్రదమై హమాస్ ఇజ్రాయెల్ మధ్యన ప్రపంచం ఏదైతే ప్రతిపాదించిన 20 సూత్రాలు ఉందో శాంతి ఒప్పందం, దాన్ని పూర్తి స్థాయిలో ఇద్దరు గౌరవించాలి. ఈ యుద్ధాన్ని శాశ్వతంగా ఆపితేనే ప్రపంచ శాంతికి ఒక మెట్టు ఎక్కినట్టే అవుతుంది.